AP boss Chandrababu లక్ష్యంగా వైసీపీ ఎమ్మెల్సీ హాట్ కామెంట్స్ చేశారు. చంద్రబాబు వ్యవస్థల్ని మేనేజ్ చేయడంలో సిద్ధహస్తుడన్నారు. జనసేనకు కేటాయించే నియోజకవర్గాల్లోని ఓట్లను టీడీపీ పోటీ చేసే సెగ్మెంట్లకు ఆ పార్టీ మార్చుకుంటుందని ఆరోపించారు. టూరిస్టుల్లా ఏపీకొచ్చే చంద్రబాబు, లోకేష్, పవన్ ఓట్లను వెంటనే తొలగించాలని ఆయన డిమాండ్ చేశారు.
వ్యవస్థల్ని మేనేజ్ చేయటంలో బహుశా భారతదేశంలోనే సిద్ధహస్తుడు చంద్రబాబు నాయుడు గారు. ఎన్నికల ప్రక్రియ మొదలైన రోజు నుంచి కూడా చూస్తూ ఉన్నాం. తెలంగాణలో ఎన్నికలు ముగిసిన తరువాత ప్రత్యేకమైనటువంటి క్యాంపులు నిర్వహించి తెలంగాణలో ఉన్నటువంటి ఓట్లన్నీ కూడా తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా ఆంధ్రప్రదేశ్లో ఓటర్లుగా నమోదు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి పరిస్థితులు కూడా చూసాం. మాకు తెలిసిన సమాచారం ప్రకారం ఎక్కడెక్కడైతే జనసేన పార్టీ పోటీ చేస్తూ ఉందో ఆ పోటీ చేసే స్థానాల్లో ఉన్నటువంటి తెలుగుదేశానికి సంబంధించినటువంటి ఓటర్లందరినీ కూడా తెలుగుదేశం పోటీ చేసే పక్క నియోజకవర్గాల్లో ఓటర్లుగా నమోదు చేయించే కార్యక్రమానికి ఒక పథకం ప్రకారం తెలుగుదేశం ప్రయత్నం చేస్తూ ఉంది.